చాలు.
అమ్మా నువ్వు చెప్పు.
మళ్ళీ నవ్వాలంటే మళ్ళీ నీళ్ళు పోయాలా?
నీళ్ళు పోయాలి కాదు, ఆ నీళ్ళు కింద పడ్డా ఆడికి నాకి.
ఏంటి ఏమైంది
నువ్వు చెప్పు అమ్మా.
అవునండి, మీ అమ్మాయి గారి జొమ్మేటి?
అమ్మా?
అమ్మా నువ్వు చెప్పినట్టే నీళ్ళు తీసుకొని వెళ్ళానా? వెళ్ళిన తర్వాత నడుము ఎలా గిల్లి మా తన్న తల్లి బాడుకో.
ఏయ్ అవునండి, అసలు మనుషులేనా మీరు?
ఏమండి ఏం చేసామండి?
మా అమ్మాయి నడుము ఎందుకు గిల్లారు?
నేను గెల్లలేదండి, నేను గెల్లలేదు.
మరి ఎవరికి వెళ్ళారు? ఎవరికి వెళ్ళారండి?
మూతి మీద కొట్టి నువ్వు తల్లివేనా?
ఏమి ఏమైంది?
ఆడికి అంత మెల్లి కొడుతావా? ఎలా పట్టుకోలేదు తనియా.
మరి ఏంటి ఎలా పట్టుకుని ఎలాగనే?
అమ్మా ఆడికి ఒంగోయా, నేను ఎత్తుతాను.
ఏమండి అత్తగారు, మీరు భయపడకండి, కోంపడకండి.
చెప్పండి, ఎవర్రా భయపడుతున్నారు?
ఏమండి, మీ అమ్మాయికి నేను నడుము పట్టుకొని లాగాను అనుకుంటున్నారు.
అవును
గెలలేదా నువ్వు? బాడుక నా కొడుక బేకారు బేవర్ సోడా.
అమ్మా, అమ్మ కాంచనా, ఆడు గిల్లాడని నాకు నమ్మకం ఏం నాకు తెలియదే.
ఆడైతే గెలలేదు, గెడ్డాన్ని గెలకపోతే వేటి చూడండి.
బాబా వీడియో సార్, మరీ ఏంటని జూమ్ చేసి తీస్తున్నారు?
ఎదురుగా
మరి ఆ వీడియో అందరూ జూమ్ చేసి తీస్తున్నారు.
ఈ నా కొడుకు ఒక పక్క గెలలే, ఇగో రెండు పక్కలు
నీకు ఈరోజు దినం తీరిపోతుందండి.
నేను గెల్లలేదండి
అమ్మా అమ్మ చూపించ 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 చూపించ.
గెలకపోతే వేటి
అత్తగారు.
అవునా వాళ్ళ కాంచన కోసి ఇవ్వడానికి అది మామిడి పళ్ళ.
అవి కాదు పువ్వులే.
నడుముకు వడ్డానం ఉన్నదే లేదా తడివి దేవనంతే.
వాళ్ళ అమ్మిల్లేదే నడుముకి వడ్డానం ఉందా లేదని మధ్యన తడివాడు, కొద్ది కిందకి తడవలేదు, కాలుకి పట్టి
ఏంటో ఓ అది మీ డౌటా? దొంగల భయమని మూట కట్టి మూల పెట్టేస్తాం.
ఏ మూల?
ఈశాన్యం మూల.
ఈశాన్య మూల బరువు ఉండకూడదు.
అలాగనే 6 మూటలు ఎత్తాం. ఈ 4 పెద్దవి, ఆ 2 చిన్నవి.
అవెందుకు సెలవు అయిపోయి?
కరోనాకి దొంగడు వచ్చాడు. ఈ మధ్యన చెవిట్లో మరుగుని
దొంగలు ఆడి మీద పడ్డాడేటి?
ఆడికి ఏడు దొరికితే అదే ప్రసాదమా.
ఏమండి మరేమో మా అమ్మ తెచ్చిన నీళ్ళు బాగున్నాయో?
అత్తగారు మరేమో
ఓ అమ్మిడి పందులడి మూతే, ఇది పెద్ద తేపలు బండిలడి మూతే, ఇప్పుడు గొప్ప తేపలాగా ఉన్నాడే.
అమ్మాయి ఈడు ఇప్పుడే తడుగుతాడు.
ఉప్పు కారు.
అమ్మా అవి నావేనా?
అసలు నీవేంటి?
నువ్వేటన్నావు?
నేను పంచదార నీళ్ళు తీసుకెళ్ళమన్నా.
పంచదార నీ తెమ్మన్నావా? మన ఇంట్లో పంచదార అయిపోయి దాని బదులు సాల్ట్కి వెళ్ళిపోయాను. అవి నేనే కలిపాను కాబట్టి నాని ఏ నా ఉప్పు సరిపోయి.
అల్లుడు చెప్పు.
అత్తగారు అవునండి, అంత ఆడమందే కనబడుతుంటే మగవారు ఎవరు లేరా?
ఏ తెలిసిపోయిందా? మొత్తం తెలిసిపోయిందా? నీకు విషయం తెలుసా?
ఏటో
మా అమ్మకు మొగుడు లేడు, నాకు నాన్న లేడు. అవా కయ్యవా బాబు?
కదేంట నీ బాధ ఏంట్రా?
ఒక పని చెయ్యి, ముఖం మీద నీళ్ళు కొట్టాను కదా, టైడ్ ఉందో కొడుక్కో.
కదా ఏంటి నీ బాధ ఏంటి?
అంటే మా మామయ్య గారు లేరని
ఒరేయ్, మీ మామయ్య లేరని ఎవరు చెప్పారు? ఈ రోజు మాత్రమే లేరు.
అంటారు. మీ అమ్మాయి అన్నది కదా.
రాయ్ అంటే మా అమ్మ ఏంటి నువ్వు నమ్మేస్తావా?
మరేటి ఓయ్ మా మామగారు
అల్లుడు గారు, మీ మా అమ్మగారు మేమేంట్రా?
ఏరా దగ్గర ఆడెందుకు దగ్గరికి వస్తాడు తెలుసా? మైక్ సెట్ ఆపరేటర్ లాగా మూల వేద ఉంది, అలా లేకపోతే గాలి తగలదు.
అమ్మ
నాకు మూల మీద ఉంది, మీ అమ్మకి బాగా
మా పిండికి పిల్లకలు ఉన్నాయి.
ఏమండి ఏమండి
రేపు జనరల్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది.
లేదు, బలగి హాస్పిటల్ ఉందా, అక్కడికి వెళ్ళి ఫ్రీ కోస్తాడు.
అల్లుడు ఏమండి?
ఆరోగ్యశ్రీ. ఓయ్
మీ మామగారు, మీ మామగారు, మీ మామగారు, మీ మామ సీమేనండి.
మా మామగారు ఆహా ఎప్పుడు వస్తాడు?
ఒరే మా నాన్న సీమెన్. మా నాన్న ఎప్పుడు వస్తాడు తెలుసా?
ఎప్పుడు అమ్మ డ్యూటీ అయిపోయి
సముద్రం ఎప్పుడు ఎండిపోతే అప్పుడు వస్తాడు. సముద్రం ఎండదు, మా నాన్న రాడు. ఈ బోటికి ఆ బోటికి ఈత కొత్త.
వేటేస్తాడమ్మా.
మా అమ్మ చేపల పట్ట, నువ్వు ఈ జరగలు పెట్ట.
నువ్వు వెళ్ళి పాములు పట్టి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.